ఏంటి పరవాడ ఫార్మాసిటీలో రామ్కి మరో దౌర్జన్యానికి, మరో బరి తెగింపు చర్యకి దిగింది అని చెప్పడానికి ప్రత్యక్షమైన సాక్ష్యం ఈరోజు మనకు కనపడతా ఉంది. ల్యాండ్ ఫిల్ అనేటువంటిది, రెండో ల్యాండ్ ఫిల్ అనేటువంటి ప్రతిపాదనకి ఏదైతే పబ్లిక్ హియరింగ్ జరిగిందో, పబ్లిక్ హియరింగ్ ముక్త కంఠంతో 99% వ్యతిరేకించారు. ల్యాండ్ ఫిల్ ఎట్టి పరిస్థితుల్లో పెట్టడానికి లేదు. ఈ ల్యాండ్ ఫిల్ పెట్టే ప్రతిపాదన పూర్తిగా వెనక్కి తీసుకోవాలని, దీనివల్ల మరింత కాలుష్యం ఎదజల్లబడుతుందని, తాడి ప్రజల మీద తీవ్రమైన కాలుష్యం ఎదజల్లబడుతుందని ఇప్పటికే 130/2023, 141/2024 అనేటువంటి దాంతో, SZ అనేటువంటి దాంతో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు నడుస్తూ ఉంది. ఈ సందర్భంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ యొక్క నిబంధనల్ని, అలాగే పబ్లిక్ హియరింగ్ యొక్క నిబంధనల్ని అన్నింటిని ఉల్లంఘించి ఈ రకంగా ల్యాండ్ ఫిల్ కోసం ప్రతిపాదనలు చేసి ప్రభుత్వం దగ్గర భూమి పొందానని చెప్పి, ఆర్డర్లు ఉన్నాయని చెప్పి ఆయమాయి గారడీ చేసి భూమిలోకి దిగి దౌర్జన్యపూర్వకంగా వ్యవహరించేటువంటి రామ్కీ చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ప్రజా సంఘాల సిఐటి తరఫున. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఎమ్మెల్యే గారు, మీ వైఖరి ఏంటి? రామ్కీ యాజమాన్యానికి అండదండగా ఉంటారా, గ్రామానికి అండదండగా ఉంటారా? రాష్ట్ర ప్రభుత్వం రామ్కీ యాజమాన్యానికి అండగా ఉంటుందా, లేకపోతే ప్రజలకు అండగా ఉంటారా? మీ వైఖరి కూడా చెప్పండి. ఆ రకంగా కాకుండా మీరు దాగుడు మూతల వైఖరి, లేకపోతే తత్సంహరం చేసే వైఖరి, లేకపోతే యాజమాన్యాలకి ఒత్తసు పలికే వైఖరి, యాజమాన్యాలకు అడుగులకు మడుగులు ఎత్తే వైఖరి వ్యవహరించడం వల్లే తీవ్రమైన కాలుష్యంతో చుట్టూ ఉన్న ప్రజలు అల్లాడుతున్నారు. ఇప్పటికైనా రామ్కీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. తీవ్రమైన కాలుష్యంతో ప్రజలు అల్లాడుతున్నారు. మరోవైపు రైతు తను పండించినటువంటి వ్యవసాయం ఏదైతే ఉందో ఈ రోజు జీవుడి తోటను పూర్తిగా తొలగించారు. ఎవరిచ్చారు ఈ అధికారం? 10 ఎకరాలకు నువ్వు డబ్బు కట్టు, 50 ఎకరాలు నువ్వు లెవెల్ చేస్తానంతను. గతంలో ఉన్నటువంటి నీ భూమే ఇంకా ఎక్కువ ల్యాండ్ ఫిల్ని ఆక్రమించి నువ్వు భూమి చేసావు కాదు అని చెప్పగలవా? ఈ రైతు దగ్గర భూమి కొన్నాడు, ఎకరా భూమి 10 లక్షలు డబ్బులు ఇచ్చి, కాదనే వాస్తవం కాదని చెప్పగలరా? కాబట్టి ఒకసారి భూమి కొని ఎకరా భూమి మళ్ళీ మరోసారి ఆ భూమి నేను డబ్బులు గవర్నమెంట్కి కట్టాను, భూమి తీసుకుంటాను అని ఈ రకంగా రెండు రకాల వైఖరి రామ్కీ యాజమాన్యం చేయడం సరైనది కాదు. అన్ని రకాలైనటువంటి ఉల్లంఘనలకి పాల్పడుతుంది రామ్కీ యాజమాన్యం. గ్రీన్ బెల్ట్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు, బఫర్ జోన్ నిబంధనలు ఉల్లంఘిస్తున్నారు, కాలుష్య నియంత్రణ చర్యలు చేపట్టలేదు. మరోవైపు ల్యాండ్ ఫిల్ ప్రతిపాదనల్ని తీవ్రంగా గ్రామ సభ వ్యతిరేకించినా మళ్ళీ నువ్వు రుద్దాలని ప్రయత్నం చేయడం, ఎవరండదండ చూసుకొని ఈ రకంగా ప్రజల మీద కాలుష్యాన్ని మరో కుంపటిని పెట్టాలని ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం.